నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మమ్మల్ని అడగాలి.
D J Raj Lucky, exclusive, Nirmal.
సభాధ్యక్షులు, మండల అధ్యక్షులు విష్ణువర్ధన్ నాయుడు గారు, జిల్లా అధ్యక్షులు నారాయణ గారు, సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు, వంటి వినోద్ నాయుడు గారు, శ్రీనివాస్ గారు యొక్క సన్నిధిలో అంబేద్కర్కు మాల వేసి భారతీయ జనతా పార్టీలో దేశం కోసం, ధర్మం కోసం, సనాతన సాంప్రదాయాన్ని రక్షించడం కోసం ఈరోజు బీజేపీలో చేరినటువంటి మీకు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి నేతృత్వంలో మీరు బీజేపీలో చేరినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ దేశంలో అనేక సమస్యలు మన కళ్ళ ముందు కనపడినట్టు తెలుస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ కులమైన సబ్కా సాత్ సబ్కా వికాస్. నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నాయి. మూడు సంవత్సరాల నుంచి పేదవాళ్లకు మందికి ఇది ఆషామాయిషి కాదు. రెండు రూపాయల కిలో బియ్యం ఉన్నప్పుడు చారణ తక్కువ ఉంటే బియ్యం ఇయ్యపోయేది. రూపాయి తొంభై పైసలు ఉంటే పది పైసల బిల్ల తక్కువ ఉంటే కిలో బియ్యం ఇయ్యపోయేది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో పేదవారికి తిండికి ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. పోయినసారి అయితే మూడు నెలల బియ్యం ఇచ్చింది. మూడు నెలలు మోసుకొచ్చేటోళ్ళు మెడలు పోయినాయి. ఏంద్ర నాయన ఏమో ఇదెక్కడి బియ్యం? ముప్పై వచ్చేటోనికి తొంభై కిలోలు వచ్చినాయి, ఇరవై వచ్చేటోనికి అరవై కిలోలు వచ్చినాయి. ఏంది ఇన్ని బియ్యం ఎందుకు ఇచ్చిందంటే వానకాలం రైతులకు పని ఉంటుంది, విత్తనాలు పెట్టేది ఉంటుంది, నాట్లేసేది ఉంటుంది, మందు పెట్టేది ఉంటుంది, కూళ్ళ కోతలు. పేరు ఇందిరమ్మ ఇల్లు.
డబ్బులు నరేంద్ర మోడీ రెండు లక్షల అరవై వేల రూపాయలు అయినా ఒక్కొక్క ఇల్లుకి ఇస్తున్నాడు. ఈడ ఇచ్చేటోళ్ళు ఏమో ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ, ఈ బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వాడు అయితేనే ఇల్లు ఇస్తాం, వీని ఇంట్లోకెళ్ళి ఇచ్చినట్టు, వీని తాత సుఖం ఇచ్చినట్టు, వీని జేబులకెళ్ళి ఇచ్చినట్టు. ఇవాళ ముఖం చూసి పొట్టు పెడుతున్నారు ఇందిరమ్మ ఇల్లు పేరు మీద. ఓట్ల ముందు ఏం చెప్పారు? ఓట్ల ముందేమో ఎవరికి పేదవాళ్ళకి ఇల్లు లేదో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఆ ట్రాక్టర్ అయినా సపరేట్ డీజే కంటే ఎక్కువ ఉండదు, అదే ముందు కూడా దానాన్ని పెట్టుకునేది. దీని పేరు డీజే. మీద ఫస్ట్ బిల్లు పడ్డదంటే బ్యాంకులో పోయి మీ అకౌంట్లో చూసుకొని పడ్డోళ్ళ. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళొచ్చిన లక్ష రూపాయలే. మళ్ళా రేపు వచ్చే బిల్లు కూడా మళ్ళా కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వచ్చేదే. ఇక మూడో బిల్లు నాలుగో బిల్లు వాడు ఇచ్చినాడు లెక్క. కానీ ఇలా ఒక్క బీజేపీ కార్యకర్తకు ఇల్లు లేకుండా ఇల్లు రాలే. ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ డబ్బులు పంపినా ఇక్కడ బీజేపీ కార్యకర్త ఇల్లు రాలే. నరేంద్ర మోడీ ఏం చెప్పిండంటే ఎవరికి ఇల్లు లేదో కుల మత వర్గం వర్ణం విభేదం చాకలి మంగలి కమ్మరి కుమ్మరి ఒడ్రంగం నేత గీత యాదవ బోయ హరిజన గిరిజన బలహీన వర్గాలు ఇంటికాడైనా ఇంటికాడైనా జాగేడుంటాడా ఓ ఇల్లు కట్టుకోమను, ఇల్లు లేనోడు ఉండొద్దని నరేంద్ర మోడీ లక్షలాది ఇల్లు ఇస్తే వీళ్ళు ఇందిరమ్మ పేరు పెట్టి ముఖాలు చూసి ఆయన ముట్టెంబడి తిరిగేటోనికే, ఆయన ఎంబడి ఉండేటోనికే, ఆయనకి డబ్బు కొట్టేటోనికే, వానికి సన్నాయి కొట్టేటోనికే ఇల్లు రాస్తే ఇలా పేద ప్రజలకు ఇల్లు దొరకదు. ఇక్కడ చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు. రెండేళ్ల కింద ఎలక్షన్ అప్పుడు బీజేపీ నిలబడ్డది, కాంగ్రెస్ నిలబడ్డది, టిఆర్ఎస్ నిలబడ్డది. టిఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు చేసినవి చెప్పుకున్నారు. బీజేపీ చెప్పింది మేము ఇవి చేస్తామని చెప్పినాం. కాంగ్రెస్ మాటలనే నమ్మిరు ప్రజలు. కాంగ్రెస్ చెప్పినవే విన్నారు. కాంగ్రెస్ వాళ్ళు తెలుగులో యాభై ఏళ్ళు దేశాన్ని పరిపాలించు, వాళ్ళు చెప్పేది మాత్రమే ఉండదు, చేసేది ఉండదు.
ఏం చెప్పిర్రు? ఒక ఇంట్లో ఎనిమిది మంది ఉంటే వాళ్ళు ఎనిమిది మందిని టార్గెట్ చేసిర్రు. ఇంట్లో ముసలాయన ఉంటుంది, ఓ ముసలాయన ఉంటాడు, ఆ ముసలోని కాస పెట్టిర్రు. నీకు రెండు వేల పింఛన్ వస్తుంది, నాలుగు వేల పింఛన్ చేస్తామంటే ముసలోడు ఎగిరెగిరి పడిపోయి కాంగ్రెస్ గుద్ది. ఇద్దరు ముసలోళ్ళు ఉంటే బీఆర్ఎస్ వాడు ఒక్కరికే ఇస్తున్నాడు, మేము వస్తే ఇద్దరికి ఇస్తామంటే రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు అంటే అత్త కూడా ఎవరికోరు చెప్పకుండా పట్టు చీర కట్టుకుర్రు, ఎగిరెగిరి దుక్కిర్రు, ఉరికిర్రు, చేయి గుర్తు గుద్దిర్రు, ఇంటికి వచ్చి పండుకుర్రు. ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి, ఇరవై నెలలు అయింది ఎదురు చూస్తుర్రు, ఎలంకల పడ్డది. ఇక మిగిలింది ఆడపిల్ల పెళ్లి కాని పిల్ల ఉన్నది. ఆ పిల్ల ఓటు ఎంత పడుతుందని చూసిర్రు. ఏ లక్ష రూపాయలు ఇస్తానన్నాడు వాడు, మేము తులం బంగారం ఇస్తా అంటే ఈ పిల్ల కూడా ఎగిరెగిరి ఉరికింది, ఎగిరెగిరి గుద్దింది, చేయి గుర్తు. బంగారం లేదు, లక్ష రూపాయలు లేవు. ఏడాది కోసం పెళ్ళైన పిల్లలకు కూడా పెళ్లి అవసరం. ఇక ఉద్యోగం లేని పిల్లగాడు ఉన్నాడు. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగం ఇస్తా అంటే వీడు పిల్లలకు లాగు తగిలినట్టు ఉరికి జై రేవంత్ రెడ్డి జై కాంగ్రెస్ అని కాంగ్రెస్ గుద్దిడు. రెండేళ్ళు అయ్యింది, ఎవరికి ఉద్యోగాలు వస్తలేవు. నిరుద్యోగ భృతి ఇస్తాడు, ఎవరికి భృతి లేదు. ఇలా ముసలోళ్ళకు రెండు వేల నుంచి నాలుగు వేల పింఛన్ అన్నాడు, గుంటలకు గుంటలకు నాలుగు వేల నుంచి ఆరు వేల పింఛన్ అన్నాడు. రెండేళ్ళు అయింది, ఒక్కరికి పింఛన్ ఇయ్యలే. భర్తలు చనిపోయిన ఆడలు ఉన్నారు, పింఛన్ రాని మొగలు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. వాడు రెండేళ్ళు ఇయ్యలే, వీడు రెండేళ్ళు అయింది ఇయ్యలే. నాలుగేళ్ల నుంచి కొత్త పింఛన్ రాక దిక్కు దిక్కు అని ఏడుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఎరువులకు ఇబ్బంది పడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఎరువులు ఎందుకు వస్తలేవురా, ఎందుకు బ్లాకులు అమ్ముతున్నారు అంటే బీజేపీ వాళ్ళు ఎరువులు ఇస్తలేరు. నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళు ఎరువులు ఇస్తలేరు కదా, మా కర్ణాటకలో కాంగ్రెస్ ఉంది కదా, ఆడ ఎరువుల పంచాయతీ ఎందుకు లేదు? తమిళనాడులో ఎరువుల పంచాయతీ లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎరువుల పంచాయతీ లేదు, పంజాబ్లో ఎరువుల పంచాయతీ లేదు, ఛత్తీస్గఢ్లో ఎరువుల పంచాయతీ లేదు, పంజ ఉత్తరప్రదేశ్లో ఎరువుల పంచాయతీ లేదు, ఢిల్లీలో రాజస్థాన్లో ఎరువుల పంచాయతీ. ఒక్క తెలంగాణలో ఎరువుల పంచాయతీ ఎందుకు వచ్చిందో వీళ్ళు చెప్పాలి ఇవాళ జవాబు. వచ్చినవన్నీ దాపెట్టిర్రు, రైతులకు దొరకకుండా చేసిర్రు. ఒక్క సంచి రెండు వందల అరవై రూపాయలకి ఇవ్వాలి, మూడు వందల రూపాయలు కాదు, నాలుగు వందలు మూడు వందల యాభైకి అమ్ముకుంటారు. బ్లాక్ మార్కెట్ చేసిర్రు, రైతులను ఇబ్బంది పెడుతుర్రు, చెప్పులు లైన్లో పెడుతుర్రు. రేపు ఎలక్షన్లకు వస్తే వీళ్ళకి కూడా చెప్పులేదు చూపిస్తారు.
నేను మీ అందరినీ కోరుతున్నా, దేశం ఉంటేనే ఈ ఊర్లుంటాయి, దేశంలో బీజేపీ ఉంటేనే ఈ దేశానికి బలం ఉంటది. మన ధర్మం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఈ దేశంలో ఉండాలంటే భారతీయ జనతా పార్టీ రావాల్సిందే. తెలంగాణలో బీజేపీ వస్తేనే, భారతీయ జనతా పార్టీ వస్తేనే, కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ ఉంటేనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం అవుతుంది. కాబట్టి మిత్రులారా, చాలా సేపు అయింది, మీ అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా మొదటిసారి అప్పుడెప్పుడో రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు ప్రచారం చేయనీకి వచ్చినాం, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల కింద. మధ్యలో రాలే. ఈ శ్రీరంగాపురంలో మండలం ఏర్పడ్డది. మండలంలో అనేక కొత్త సమస్యలు పరిష్కారం కావాలి. నేను మీ అందరిని కోరుతున్నా, ఇవాళ యాభై మందో అరవై మందో వంద మందో భారతీయ జనతా పార్టీలో చేరొచ్చు. రేపు వేలాది మందిని తయారు చేసుకోవాలి. బీజేపీ జెండా బీద ప్రజల కండ, ప్రతి గుండెల నిండా నరేంద్ర మోడీ ఎజెండా అని మనం ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోడీ గొప్పతనాన్ని, నరేంద్ర మోడీ మంచి విషయాలను మనం చెప్పాలి. బీజేపీ అంటే బీద జనుల పార్టీ. బీజేపీ అంటే బీద జనుల పార్టీ. బీద జనుల పార్టీ అంటే బీజేపీ. ఇవాళ ఈ దేశంలో ఉన్న ప్రపంచ దేశాలని ప్రపంచ దేశాలని నరేంద్ర మోడీ వందలాది దేశాలని శాసిస్తున్నాడు. మనం ఇలా నరేంద్ర మోడీని గుర్తించాలి. మీ అందరినీ కోరుతున్నా, చాలా మంది నలభై ఏళ్ల నుంచి మా అయ్యగారు ప్రభాకర్ బీజేపీలో పనిచేస్తున్నాడు, వెంకటరెడ్డి అన్న పనిచేస్తున్నాడు, నారాయణ పనిచేస్తున్నాడు, శ్రీనివాస్ ఏబీపీకి వెళ్ళి పనిచేస్తున్నాడు, వెంకటేశ్వర రెడ్డి పనిచేస్తున్నాడు, మా వేమారెడ్డి చిన్నప్పటి నుంచి పనిచేస్తున్నాడు. ఆయన చూస్తే బాధ అనిపిస్తుంది. ఏది అడగడు, ఈ పార్టీతోటి ఏది ఆశించడు, ఈ పార్టీ కావాలంటాడు. పార్టీ నాకేమి ఇవ్వకున్నా సరే అంటాడు, కానీ నాకు ఆ పార్టీ కావాలంటాడు. నా ప్రాణం పోయేంత వరకు ఆ పార్టీలో నేను ఉండాలని కోరుకుంటాడు. భారతీయ జనతా పార్టీ కోరుకుంది కదా. ఈ పార్టీని, ఈ సిద్ధాంతాలని నరేంద్ర మోడీ.
నేతృత్వాన్ని ఇలా నచ్చి మన లోక్నాథ్ రెడ్డి, మన పురుషోత్తం రెడ్డి లాంటి మహానాయకులు ఇలా భారతీయ జనతా పార్టీ. ఇలా వినోద్ కావచ్చు, ఇంకా సామాన్యమైన కార్యకర్తలు కావచ్చు, తిననీకే తిండి, కట్టనీకే బట్ట, ఉండనీకే ఇల్లు లేనటువంటి పేద వర్గాల కొరకు భారతీయ జనతా పార్టీ ఉన్నదనేది మనందరం కూడా ఆ రకంగా పనిచేయాలి. బీజేపీ ఉంటేనే ఈ దేశం ఉంటది, బీజేపీ కొరకు ఈ దేశం ఉన్నది, బీజేపీ రావాలి, దేశం బలంగా నిలబడాలి. నారాయణ నా నేతృత్వంలో చాలా కార్యక్రమాలను తీసుకొస్తున్నాడు. మొన్ననే కిలాగన్పూర్కు తీసుకెళ్ళిండు, ఇలా శ్రీరంగపూర్కు తీసుకొచ్చిండు. మొన్న కిలాగన్పూర్లో జైనింగ్ అయ్యిండు, ఇవాళ ఇక్కడ జైనింగ్ అయ్యిండు. పల్లె పల్లెల ఇంటింటిలా భారతీయ జనతా పార్టీ నేతృత్వాన్ని మేము నలభై ఏళ్ళు అయింది బీజేపీలోకి వచ్చి, అంచు దాకొచ్చి ఓడిపోయినాం. డెబ్బై ఓట్లతో ఓడిపోయినాం, పదిహేను వందలతో ఓడిపోయినాం, ఐదు వేలతో ఓడిపోయినాం. ఓడిపోయినప్పుడు బాధపడలే. నా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఈ దేశాన్ని మూడు పర్యాలు ఏకదాటిగా మా వాజ్పేయి ఆశీస్సులతోటి, మా అన్న అద్వానీ ఆశీస్సులతోటి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ చూపిన అంత్యోదయ ఎన్నుకున్నటువంటి పేదవాని కొరకు ఈ పార్టీ పుట్టింది. ఈ పేదల కొరకు ఈ పార్టీ నడిపియాలి, మీ నేతృత్వంలో ఇంకా ముందుకోవాలి. నిస్వార్థంగా మీరు చేస్తున్న సేవ నేను అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, శ్రీరంగాపూర్ పెద్దలకు, ప్రజలకు మీ అందరికి కూడా శిరస్సు వంచి ఆ యొక్క రంగనాథ స్వామి ఆశీస్సులు బీజేపీకి ఉండాలని చెప్పి మా అందరికీ మనోధైర్యాన్ని ఆ స్వామి వారు కల్పించాలని మిత్రులు, పోలీసు బృందం, ప్రెస్ బృందం, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, యోగి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, నారాయణ నాయకత్వం, మా లోక్నాథ్ రెడ్డి నాయకత్వం, మా వెంకన్న నాయకత్వం, మా ప్రభాకర్ అన్న నాయకత్వం, మా ఉత్తమ పురుషోత్తమ నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓకే, thank you అన్న.